साल करे सवा తల్లి వచ్చినటువంటి నిర్మల్ కానపు మోదో నియోజకవర్గ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు వివిధ స్థానుల మీద వచ్చినటువంటి అందరికీ కూడా పేరు హృదయపూర్వక వంధన ఈ జిల్లా అంటేనే మరి అక్షర క్రమంలో ఇంతకులు చేసిన అగ్ర బాగా ఉన్నది మొదటి అంచెలో ఉంది కానీ అభివృద్ధిలో చూస్తే కనీసం మంచినీళ్ళు రాక రోడ్డు రవాణా సౌకర్యం లేక సరైనటువంటి వైద్య సౌకర్యం అందక స్కూళ్ళు చక్కగా లేక రైతులకు సరైనటువంటి పంటలకు నీళ్లు లేక అల్లున్నోట్లో అన్నట్లు అన్ని ఉన్న అల్లున్నోట్ల శనున్నట్టుగా మరి పచ్చని అడవులు మరి విధంగా నీటి వనరులు గోదావరి ప్రాణరిత ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా రెండు గంటలకు నీళ్ళు దాకా పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి లక్షలాది మంది ప్రజలు జీవిస్తున్నటువంటి ప్రాంతం ఆదిలాబాద్ ప్రాంతం అదే విధంగా ఎందరో మహానీయులు కుంగ్రం బెంబార్ లాంటి వాళ్ళు కావచ్చు తల్లి మరి సరస్వతీ దేవి కొలువైనటువంటి ప్రాంతం అదే విధంగా రామ్జీ గోండు గారు ఇట్లా అనేక పోరాట ఉద్యమకారులు నిన్నటి వరకు ఉద్యమం కావచ్చు తెలంగాణ ఉద్యమం కావచ్చు ప్రజాస్వామిక పోరాటాలు కావచ్చు రకరకాల కుల ఉద్యమాలు కావచ్చు తెగల ఉద్యమాలు కావచ్చు మరి అన్నింటికీ చైతన్యము రాజకీయ అవగాహన ఉన్నప్పటికీ అభివృద్ధిలో మాత్రం వెనుకబడినట్టు మొదటి మీటింగ్ ఆయన అదిలాబాద్ జిల్లాతో స్టార్ట్ చేసి అదే విధంగా వారు మొదట రాష్ట్రానికి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటి పర్యటన కూడా ఆదిలాబాద్ జిల్లాతో మొదటి పెట్టు ఇది నిర్మాణ పక్షులు ఇంద్రవల్లి పెద్ద బహిరంగ సభ నిర్వహించుకున్నారు మొన్న మొదట మరి ఆదిలాబాద్ జిల్లాతో సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసిండు రేపు ప్రయత్న కూడా మన ఆదిలాబాద్ జిల్లా నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ చెప్పడం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఇక్కడ కశేషంగా వచ్చినటువంటి కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి మౌక్ ఈ యొక్క అధిన మన మీద చేసినటువంటి ప్రచారాలు కూడా మరి కొంతమంది నమ్మి మనకు ఓట్లు వేయకపోవచ్చు అంత మాత్రాన ప్రజలకు దూరంగా ఉండడం కరెక్ట్ కాదు కాబట్టి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు నిత్యం ప్రజలలో ఉండాలి రాజకీయ నాయకుడు అంటేనే ఒక సేవకుడు రాజకీయ అంటేనే ఒక సేవ కాబట్టి ఆ సేవ అనేది రాజకీయ నాయకులకు నిరంతరం ఉండాల్సిందే ఆ సేవతో ప్రజలు మనల్ని అందరూ కట్టిస్తారు ప్రజలకు మనం దూరం అయితే వాళ్ళు కూడా మనల్ని దూరం చేసుకుంటారు కాబట్టి మనం ఓడిపోయినా కదా మనం ఏ ప్రజలకు ఎందుకు దగ్గర ఉండాలి అనేది కాకుండా ఇప్పుడు ఆరు గ్యారంటీల స్కీమ్ ఏదైతే ఉందో మరి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం రెండు రోజులు కూడా చక్క చక్క అమలుకు విధి మీద

కాబట్టి వందలాది సమస్యల్లో లింకుగా ఉన్నటువంటి సమస్య కాబట్టి నేను మీకు ఇన్ఛార్జ్ గా ఉండడం కూడా నాకు కొంత సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే గ్రామాలలో మంచి రోడ్ వేసుకోవాలన్నా ఒక అంగన్వాడీ సెంటర్ నడుపుకోవాలన్నా అంగన్వాడి ఆయన నియమించుకోవాలన్నా ఒక మంచి స్కూల్ నడిపించాలన్నా కూడా మరి మన చేతుల అవకాశం ఉంది కాబట్టి ఉంటే ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటి కొంత నిధులు కేటాయించుకునేటువంటి అవకాశం కూడా నాకు ఉంటది సీఎం గారికి కూడా మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా యొక్క పరిస్థితి తెలుసు కాబట్టి వారు కూడా ప్రత్యేక నిధులు నుంచి మన ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం సుముఖత మరి సంతోషాన్ని వ్యక్తం చేసి మీరు ముందుకెళ్ళండి అని చెప్పినటువంటి పరిస్థితి కూడా మొన్న రివ్యూలో జరిగింది కాబట్టి కార్యకర్తలు ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కడైతే మనం బలహీనంగా ఉన్నామో ఏ నియోజకవర్గాలైతే నాయకత్వం లేదు That's the minute we not

बात ఇవాళ భాషల సరస్వతమ్మ తెలుగు సాక్షినే ముఖ్యమంత్రి గారు నిర్లక్ష్యం చేయడం జరిగింది కాబట్టి మీరందరికీ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి దయచేసి ఎక్కడెక్కడైతే మరి నాయకత్వం మీ ముందు కాంగ్రెస్ వేసినటువంటి రివ్యూ పెట్టి మీ మీ గ్రామాల యొక్క హిస్టరీ తీసుకొని దానిలో మీ పాత్ర తెలుసుకునే టికెట్ ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే మీరు ఇబ్బంది పడ్డారు కష్టపడ్డారు మరి ఇప్పుడు అధికారానికి వచ్చింది కానీ ఇక్కడ చూస్తే ఈ పార్లమెంటులో మరొక ఎమ్మెల్యే మన పార్లమెంట్ సభ్యులు కనుక గెలిస్తే ఖచ్చితంగా ఒక ప్రత్యేక మొదటి మొదటి ప్రోగ్రాం ఆయన అనౌన్స్ చేశాడు ఈ జిల్లాకే కాబట్టి మనం ఎంతో నిబద్ధతో కష్టపడి ఈ మూడు నెలలు ప్రజల కోసం ఎలాంటి అధికారైనా తల ఉంచాల్సిందే అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఇక్కడ మీరు ఎవరెవరైతే వచ్చారో మళ్ళీ మీటింగ్లు ఏర్పాటు చేసుకుందాం